జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇదిగో మన వినాడు మళ్ళీ కర్పూరం వెలిగించాలంట.
కురు మే దేవ సర్వకార్యేషు మమ సర్వదా. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. ఓం రాజాధిరాజాయ ప్రపన్నసాకినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామం కామకామేశ్వరో వైశ్రవణాయ దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహామంగళ నీరాజనం దర్శయామి.
శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
నమ పార్వతీ పతయే.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
జైంద్రారమణ గోవింద, గోవింద, బాంధవ గోవింద, వాస గోవింద, పార్వతీపతే.
పరాశక్తి ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి.
నేను బొమ్మ మీద కొద్దిగా పోయింది అట్లా ఇట్లా ఆయిల్ పైన చల్లండి.
జై దుర్గా,
సీతమ్మ తల్లికి, సీతమ్మ తల్లికి జై, సీతమ్మ తల్లికి జై, సీతమ్మ తల్లికి జై, జై దుర్గా భవాని జై, జై దుర్గా భవాని జై, జై దుర్గా భవాని జై,
ఓం
జై భవాని జై భవాని.
పరాశక్తి ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి.
నేను బొమ్మ మీద కొద్దిగా పోయింది అట్లా ఇట్లా ఆయిల్ పైన చల్లండి.
దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
జై దుర్గా.
సీతమ్మ తల్లికి, సీతమ్మ తల్లికి జై. సీతమ్మ తల్లికి జై. సీతమ్మ తల్లికి జై. జై దుర్గా భవాని, జై. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై భవాని, జై భవాని.
ఓం ధాతం యజ్ఞాయ ధాతం యజ్ఞపతయే దైవీ స్వస్త్రమానుషేభ్యః జగాతి.
ఓం శక్తి, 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 పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి.
పరాశక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. పరాశక్తి. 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 ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి.
చెప్పండి.
ఇది ఉత్తర భారతదేశంలో ఈ పండుగ బాగా చేసుకుంటారు. మన దక్షిణ భారతదేశం ఇదే ఫస్ట్ తొలిసారిగా చేసుకుంటున్నాము. దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము. జై దుర్గా భవాని.
ఓం దుమ్ దుర్గాయ నమః. జై శ్రీ కనకదుర్గా, జై శ్రీ కనకదుర్గా. సీతమ్మ తల్లికి, సీతమ్మ తల్లికి. శ్రీ లలితాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు భండాసుర దహనం, అనగా రాక్షసులు చెడుపై దహనం, మహిళలకి ఈ విజయం ప్రతీకగా భండాసుర దహనం చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ మహిళలు ధైర్యంతో ముందరకు వెళ్ళాలి. అలాగే మన హిందూ ధర్మం ముందరికి కొనసాగాలి. ప్రతి ఒక్కరూ కుల మత రహితంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మన హైందవ ధర్మాన్ని పాటిస్తూ, మన హిందూ ధర్మాన్ని కొనసాగిస్తూ సంప్రదాయాల్లో, పండుగల్లో, దేవాలయాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై శ్రీ కనకదుర్గ.
కనకదుర్గ మాతాకి, కనకదుర్గ మాతాకి, కనకదుర్గ మాతాకి.